హలో ఎవ్రీవన్, శనగపప్పు కర్రీ మరియు శనగపప్పు రసo ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. ముందుగా శనగపప్పు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: శనగపప్పు కుక్కర్లో వేసి ఒకసారి నీట్గా కడిగేసుకొని వాటర్ పోసి మూత పెట్టేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకుందాము. 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎలా ఉడికించుకోవాలో చూపిస్తాను ఒకసారి. మూత అయితే ఓపెన్ చేసుకుందాము. ఇలా మెత్తగా ఉండాలి, మరీ ఎక్కువగా మెత్తగా ఉండకూడదు. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం చూపిస్తాను. టమాటోలు, అల్లము, వెల్లుల్లిపాయలు, ఆనియన్స్, కస్తూరి మేతి, ఆయిలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, తగినంత కారం, పసుపు, ఉప్పు తగినంత తీసుకోవాలి. 1 స్పూన్ నెయ్యి. కొత్తిమీరను చిన్నగా కట్ చేసుకోవాలి ఇలా. 1 గ్లాస్ వాటర్. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. గ్యాస్ ఆన్ చేసుకుని చిన్న కడాయి పెట్టుకుని అందులోకి ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. వేయించుకొని పక్కన ఒక బౌల్లోకి తీసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోకి టమోటాలు, అల్లము, వెల్లుల్లిపాయలు, కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టుకోవాలి, మెత్తటి పేస్ట్ లాగా ఉండాలి. ఆనియన్స్ కూడా కొద్దిగా వేయించుకున్నాం కదా, అందులోకి మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము. టమాటా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కర్రీలోకి సరిపడా ఉప్పు, పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి కొద్దిగా కస్తూరి మేతి, కస్తూరి మేతి ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఉడికించుకున్న శనగపప్పును కడాయిలోకి వేసి కలుపుకుందాము.
ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి సరిపడా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. శనగపప్పు ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువగా ఉడికించుకునే పనేమీ లేదు. ఒక 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఎలా ఉడికిందో ఒకసారి చూపిస్తాను. ఎక్కువగా వాటర్ కూడా లేదు. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని చిన్న కడాయి పెట్టుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. తాలింపు పెట్టుకోవాలి. నెయ్యి ఇలా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. తాలింపు కూడా వేగిపోయింది. అందులోకి కారం వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము. కారంను తాలింపు కింద పెట్టిన తర్వాత వేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా కారం వేసి కలుపుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కర్రీలోకి వేసి కలిపేసుకుందాము. వేడి వేడిగా రెస్టారెంట్ స్టైల్లో శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. పైన కొత్తిమీర వేసుకుందాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. రైస్లోకి, చపాతీలోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను. రైస్లోకి, చపాతీలోకి ఎలా ఉంటుందో మా పాప చెప్తుందంట, ఒకసారి చూసేయండి. హాయ్ దివ్య.
హాయ్. టుడే నా లంచ్ ఏంటో చూపిస్తాను.
రెస్టారెంట్ స్టైల్లో చేసిన శనగపప్పు కర్రీలోకి రైస్, రోటీలోకి ఎలా ఉంటుందో తను తిని చెప్తుందంట. ముందుగా రోటీలోకి ఎలా ఉందో చెప్తుందంట.
బాగుంది.
రైస్లోకి ఎలా ఉందో తిని చెప్తుందంట. దివ్య, రైస్లోకి ఎలా ఉంది?
కర్రీ టేస్ట్ చాలా బాగుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.
ఇప్పుడు శనగపప్పు రసo ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: శనగపప్పును తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని నీట్గా కడిగేసుకుందాము. ఇలా కడుక్కున్న తర్వాత అందులోకి 2 గ్లాసులు వాటర్ పోసి ఉడికించుకుందాము. 2 గ్లాసులు వాటర్ సరిపోతుంది. గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నెను పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఎక్కువగా మెత్తగా ఉడకాల్సిన అవసరం ఏమి లేదు, కొద్దిగా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం, నీళ్ళలో నానబెట్టుకున్న చింతపండు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులోకి శనగపప్పు నీళ్ళను వేసుకోవాలి. ఉడికించుకున్న నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. ఫస్ట్ చూపించిన వీడియోలో శనగపప్పుతో కర్రీ చేసుకున్నాను. వాటి నీళ్ళతోన ఇలా రసo చేసుకుందాము. కడాయిలోకి చిన్నగా కట్ చేసుకున్న 2 టమాటాలు వేసుకోవాలి. అందులోకి పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. 4 వెల్లుల్లిపాయలు తీసుకుని అందులో పైన పొట్టు తీసేసి ఇలా మెత్తగా దంచుకు పెట్టుకోవాలి. కడాయిలోకి వేసుకుందాము. ఇలా అన్నీ ఒకేసారి కడాయిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నీళ్ళలో నానబెట్టుకున్న చింతపండు బాగా పిండుకోవాలి. వేస్టేజ్ అంతా తీసేసుకోవాలి. ఇలా నలిపితే చింతపండులోని రసo అంతా వచ్చేస్తుంది. ఆ వేస్టేజ్ అంతా తీసేసుకోవాలి. చింతపండు నీళ్ళని మాత్రమే వేసుకోవాలి. ఆ వేస్టేజ్ అంతా ఒక బౌల్లోకి తీసుకుందాము. చింతపండు నీళ్ళను కడాయిలోకి వేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టేసుకుందాము. 6 to 8 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. పక్కన పెట్టేసుకుందాము. ఇందులోకి తాలింపు వేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకుని ఒక చిన్న కడాయి పెట్టుకుందాము. తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకున్నాను. కడాయి వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇవన్నీ కూడా వేసేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుందాము.
ఇలా ఎర్రగా వేయించుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని రసంలోకి వేసి కలిపేసుకుందాము. శనగపప్పు రసం కూడా రెడీ అయిపోయింది. పైన చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. శనగపప్పు ఉడికించుకున్న నీళ్ళతో రసం అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.